హలో, హాయ్ అందరికీ, welcome back to my channel Priyanka Charan. ఈరోజు వీడియోలో underarms darkness గురించి చాలామంది కామెంట్స్లో కమెంట్ చేశారు. సో మన వీడియోస్ గర్ల్స్కి సంబంధించి skin care, hair care, makeup గురించి మన వీడియోస్ ఉన్నాయి కాబట్టి, సో చాలామంది అడిగారు కాబట్టి, సో దాని గురించి కూడా ఈరోజు వీడియో వచ్చేసింది. సో మీరు ఇవి కనుక కొంచెం పాటిస్తే, అంటే మీరు ఇంక్లూడ్ చేసుకుంటే మీ రొటీన్లో డార్క్ అండర్ ఆర్మ్స్ అనేది చాలా వరకు రెడ్యూస్ చేసేసేయచ్చు అనమాట. సో స్టార్ట్ చేసేద్దాం వీడియోని. Let's start the video. First వచ్చేసి డార్క్ అండర్ ఆర్మ్స్ అనేది చాలా మందిలో ఫేస్ చేస్తూ ఉంటారు. సో మీరు స్లీవ్లెస్ వేసుకున్నా వేసుకోకపోయినా హైజీన్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. ఆర్డర్ అనేది వస్తుంటుంది, కొంచెం బ్యాడ్ ఆర్డర్ అనేది. ఇంకా మనము హైజీన్ మెయింటైన్ చేయకపోతే కూడా ఆ డార్క్నెస్ అనేది కూడా అలానే ఉంటుంది. సో అలా కాకుండా డార్క్నెస్ అనేది ఎలాగ మనం రెడ్యూస్ చేసుకోవచ్చు అంటే, ఫస్ట్ మీరు ఎవ్రీడే క్లెన్స్ చేసుకోవాలి. బాడీ వాష్తో కానీ క్లెన్స్ చేసుకోవచ్చు, లేదా కొంచెం కెమికల్స్ తక్కువ ఉండే ప్రోడక్ట్తో మీరు క్లెన్స్ చేసుకోవచ్చు అండర్ ఆర్మ్స్ని. సో హెయిర్ రిమూవింగ్ అనేది చేస్తే వ్యాక్సింగ్ are మీరు షేవ్ కూడా ఓకే చేసుకోవచ్చు. షేవ్ చేసే ముందు ఒక్కసారి క్లెన్జింగ్ ఇంకా స్క్రబ్బింగ్ చేసుకోండి. ఎక్స్ఫోలియేట్ చేస్తే ఆ డెడ్ స్కిన్ అంతా పోయి నీట్గా హెయిర్ రిమూవింగ్ అనేది ఉంటుంది. సో వ్యాక్సింగ్ అనేది కొంచెం బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. కొంచెం రూట్స్ నుంచి మనకు వచ్చేస్తుంది కాబట్టి హెయిర్ అనేది. సో అందుకని ఒకవేళ మీరు అది పెయిన్ ఎక్కువ అనుకుంటే, షేవ్ చేసుకోవాలి అనుకుంటే ఈ టూ అనేది బిఫోర్ షేవ్ అనేది చేసుకోండి. క్లెన్జింగ్ ఇంకా ఎక్స్ఫోలియేషన్ అనేది చేసుకోండి. మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న స్క్రబ్స్ కూడా చేసుకోవచ్చు. తర్వాత హెయిర్ రిమూవింగ్ చేసేటప్పుడు అలానే చేసేయకుండా కండిషనర్ ఉంటుంది కదా, hair conditioner. So hair conditioner కానీ లేకపోతే అలోవెరా జెల్ కానీ అప్లై చేసి అప్పుడు రిమూవ్ చేయండి. చాలా నీట్గా వస్తుంది. బంప్స్ కూడా నెక్స్ట్ డేకి బంప్స్ వచ్చే ఛాన్సెస్ కూడా బాగా రెడ్యూస్ చేయొచ్చు. అండ్ ఇంకొకటి, డార్క్నింగ్ అనేది ఎలాగ తగ్గించుకోవచ్చు అంటే మనము స్వెట్టింగ్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. స్వెట్టింగ్ మరి టైట్ క్లోత్స్ వేసుకుంటే స్వెట్టింగ్ బాగా అవుతుంది. కొంచెం బ్రీతబుల్ ఉంటే మనకు స్వెట్టింగ్ అనేది తగ్గుతుంది. సో అందుకని మరీ టైట్ క్లోత్స్ కాకుండా కొంచెం బ్రీతబుల్ ఉండే క్లోత్స్ అనేది వేర్ చేయండి. తర్వాత మనము క్లే మాస్క్స్ వస్తాయి, లైక్ ముల్తానీ మిట్టి, బెంటనాయిట్ క్లే, ఇంకా ఏంటి కయోలిన్ క్లే, ఇలాగా ఇంక్లూడెడ్ ఉండే ప్యాక్స్ కూడా ఉంటాయి. మనం ఫేస్ ప్యాక్ వేసుకున్నట్లుగానే మనం అండర్ ఆర్మ్కి కూడా మాస్క్ అనేది వేసుకోవచ్చు. వేసుకొని ఒక 20 మినిట్స్ తర్వాత వైప్ చేసేసుకున్నారంటే చాలా బాగా ఉంటుంది. తర్వాత ఈ స్వెట్టింగ్ అనేది, ఆర్డర్ అనేది రాకుండా ఉండాలి అంటే డియోడ్రెంట్స్ ఉంటాయి, రోల్ ఆన్స్. సో అవి మీరు యూస్ చేయొచ్చు. అండ్ పర్ఫ్యూమ్స్ డైరెక్ట్గా మీరు అండర్ ఆర్మ్స్లో చెయ్యొద్దు, అది కొంచెం కెమికల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. So deodorants, under arm deodorants ఉంటాయి కాబట్టి అవి రోల్ ఆన్స్ యూస్ చేసుకోవచ్చు, అది బాగుంటుంది. పర్ఫ్యూమ్స్ మాత్రం. అండ్ ఇంకొకటి, మీరు వ్యాక్స్ చేసేసిన తర్వాత మాయిశ్చరైజ్ చేయడం మర్చిపోవద్దు. అలోవెరా జెల్తో కానీ ఏమైనా కొంచెం లైట్ ప్లెజెంట్గా ఉండే మాయిశ్చరైజర్ ఏమైనా అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. హాట్ వాటర్ యూస్ చేయొచ్చు after wax or after any hair removing. Hot water use చేయొద్దు. ఐస్ క్యూబ్ కావాలంటే రబ్ చేసుకోండి, కొంచెం రబ్ చేస్తే కొంచెం కూల్ డౌన్ అవుతుంది, బాగుంటుంది, ఆ బంప్స్ అనేది రాకుండా ఉంటుంది. సో ఇవన్నీ కొంచెం మెయింటైన్. మీకు డార్క్నింగ్ కొంచెం బాగా తగ్గాలి అంటే లాక్టిక్ యాసిడ్ కానీ లేకపోతే నియాసినమైడ్ కానీ ఉండే ప్రోడక్ట్స్ కూడా మీరు యూస్ చేయొచ్చు. మాయిశ్చరైజర్స్లో ఉంటాయి, సో అవి కూడా యూస్ చేయొచ్చు. ట్యాన్ ప్యాక్స్ కూడా మీరు వేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా కొంచెం మెయింటైన్ చేసుకుంటే మన డార్క్ అండర్ ఆర్మ్స్ అనేవి అస్సలకి ఉండదు, బ్యాడ్ ఆర్డర్ కూడా అస్సలకి రాదు, స్వెట్టింగ్ కూడా బాగా తగ్గించుకోవచ్చు. కొంచెం ఇలాంటి చిన్న చిన్న అంటే మనం ఇంక్లూడ్ చేసుకుంటే ఈ టిప్స్ అనేది కొంచెం బాగుంటుంది. సో మీరు స్లీవ్లెస్ వేసుకున్నా వేసుకోకపోయినా మీరు ఇలాంటివి కంపల్సరీ యూస్ చేస్తే బాగుంటుంది. సో ఇది ఈరోజు డార్క్ అండర్ ఆర్మ్స్ గురించి చాలామంది కామెంట్స్ చేశారు, నేను వీడియో కూడా చేసేసాను. సింపుల్గా మీరు ఇంక్లూడ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. మీరు కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకుంటే కనుక ఈ డార్క్ అండర్ ఆర్మ్స్ అనేది బాగా తగ్గుతుంది, రెడ్యూస్ అవుతుంది. సో ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. యువర్స్ priyanka charan. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. టాటా.